నమస్కారం మోహన్ బాబు గారు.
నమస్తే నాగ్, how are you?
నేను బాగున్నానండి, మీరెలా ఉన్నారు?
ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల ఇలా ఉన్నానయ్యా.
ఈ టైంలో ఇది అడగడం కరెక్ట్ కాదేమో, గొడవ మొత్తం సర్దు మరిగినట్టేగా.
ఏ గొడవయ్యా?
అదేనండి, మీ పెద్దబ్బాయి చిన్నబ్బాయిల గొడవ.
ఇప్పుడు ఆ విషయం ఎందుకులే నాగ్, ఏమిటి విషయం? నన్ను రమ్మని కబురు పెట్టావు?
రేపు నా సినిమా రాబోతుంది, ఆ తర్వాత వారం మీ సినిమా రాబోతుంది. సరదాగా మన సినిమాల గురించి మాట్లాడదామని పిలిచాను.
ఓహో, kannappa గురించేనా?
ఎగ్జాక్ట్లీ. kannappa trailer release అయినట్లుంది కదూ?
ట్రైలర్ రిలీజ్ అయ్యింది, ఊహించిన దానికంటే ఎక్కువ రీచ్ అయ్యింది. I'm very happy.
తొక్కేం కాదు, అంతమంది పెద్ద పెద్ద వాళ్ళని సినిమాలో పెట్టుకొని కూడా నా kubera trailer వ్యూస్ని రీచ్ కాలేకపోయింది. మళ్ళీ మీ సినిమాలో prabhas కూడా ఉన్నాడు.
అయినా ట్రైలర్లో ఏముందయ్యా నాగ్, సినిమాలో కంటెంట్ ఉండాలి కానీ మా kannappaలో ఆ కంటెంట్ ఉంది. ఖచ్చితంగా అన్ని సినిమాల రికార్డులు బద్దలు కొడుతుంది అని నా గట్టి నమ్మకం.
ఏమీ అనుకోనంటే ఒక్క విషయం చెప్పనా మోహన్ బాబు గారు?
భలేవాడివే నాగ్, చెప్పవయ్యా.
మీ పెద్దోడి ఓవర్ యాక్షన్ వల్లే సినిమాకి మైనస్ మార్కులు పడతాయేమో అని మూవీ లవర్స్ టాకు.
ఏమిటి నువ్వు మాట్లాడేది? మా పెద్దోడు విష్ణు ప్రాణం పెట్టి తీసిన సినిమా ఇది.
మరదే, ప్రాణం పెట్టి ఓవర్ యాక్షన్ చేయడం ఎందుకు, మామూలుగా నటిస్తే చాలు కదా అని అంటున్నారు.
వాళ్ళు ఎవరో అంటున్నారా, నువ్వంటున్నావా నాగార్జున?
సరే సరే, ఇంకో విషయం ఏంటంటే నువ్వు మీ పెద్దబ్బాయి కలిసి నటించిన సినిమాలన్నీ అట్టర్ ఫ్లాప్ కదా ఇప్పటి వరకు.
అనుకోని పరిస్థితుల వల్ల అవన్నీ ఫ్లాప్ అయ్యాయ్యా. కానీ ఆ సాయినాథుడి దయతో ఈ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది.
ఓకే ఓకే, అంతమంది క్యాస్టింగ్ పెట్టుకొని కూడా కనీసం సరైన వ్యూస్ కూడా రాలేదని అందరూ అనుకుంటున్నారు.
తెలుగులో ఫైవ్ మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి కదా నాగ్.
మరి మా సినిమాకి ఎనిమిది మిలియన్ల ప్లస్ వ్యూస్ వచ్చాయి సార్.
ఇంకో విషయం ఏంటంటే అది నా సినిమా, మా విష్ణు సినిమా.
మరి మా సినిమాకి ఎనిమిది మిలియన్ల ప్లస్ వ్యూస్ వచ్చాయి సార్. ఇంకో విషయం ఏంటంటే అది నా సినిమా, మా విష్ణు సినిమా అని డబ్బా కొట్టుకోకండి మోహన్ బాబు గారు ప్రతిసారి.
నిజంగానే అది మా సినిమా, మా సినిమా అని చెప్పుకోకుండా వేరే వాళ్ళ సినిమా అని ఎలా చెబుతామయ్యా?
ఇప్పుడు మా kubera సినిమా నాది కాదు, ధనుష్ది కాదు.
అదేంటయ్యా, మీరిద్దరే కదా హీరోసు, అది మీ సినిమానే కదా.
It's Shekhar Kammula's Kuberaa అంతే. ఇప్పటికైనా కాన్ఫిడెన్స్తో ఉండండి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కేవలం prabhas వల్లే మీ సినిమా అంతో ఇంతో ఆడుతుంది అని అనుకుంటున్నారు అందరూ.
అదేం లేదు, నేను ఈ సినిమాలో అద్భుతంగా నటించాను. నా బిడ్డ విష్ణు కూడా సూపర్గా నటించాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది మోహన్ బాబు గారు. ఎనీవే, నా సినిమా సూపర్ హిట్. ఇక మీ సినిమా కూడా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా మూడు వేల కోట్లు దాటుతుందయ్యా.
మూడు వేల కోట్లు కాదు కానీ మూడు వందల కోట్లు దాటితే గట్టిగా పార్టీ చేసుకుందాం. All the best Mohan Babu గారు.
అయిపోయి.